అరవై ఏడు స్థానాలు రెండు వేల పద్నాలుగులో గెలిచినాం మళ్ళా ఇరవై మూడు మందిని దాంట్లో పోచింగ్ మళ్ళా మనల్ని పార్టీని వీకెండ్ చేయడం కోసం అని చెప్పి తొమ్మిది మంది ఎంపీలు గెలిస్తే ముగ్గురు ఎంపీలను పోచింగ్ అరవై ఏడు మంది ఎమ్మెల్యేలో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు పోచింగ్ కానీ మళ్ళీ దేవుడు మళ్ళీ రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి అదే మొట్టికెళ్ళేశాడు మన దగ్గర నుంచి ఎంతమంది పోచింగ్ చేశారో కరెక్ట్గా అంతే నెంబరే వాళ్ళ నెంబర్స్ కూడా కరెక్ట్గా అంతే ఇరవై మూడుకే పడ్డాయి ఎంపీలు ఎంతమందిని పోచింగ్ చేశారో మళ్ళీ కరెక్ట్గా అంతే నెంబర్స్తోనే వాళ్ళ నెంబర్లు కూడా కట్టడయ్యాయి నేను చెప్పేది ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ విషయాలు అందరూ కొత్త వాళ్ళే కొత్తదనానికి విలువన్నది ప్రతిపక్షంలో ఉన్నప్పుడే వస్తుంది ప్రతిపక్షంలో ఏ నాయకుడైనా ఎదగలుగుతాడు ఎవరైనా నాయకుడు కాగలుగుతాడు అయితే రెండు గుణాలు ఉండాలి ఒకటి ప్రజలకు అందుబాటులో ఉండడం రెండవది చిక్కటి చిరునవ్వుతో పలకరింపు రెండు ఖచ్చితంగా ఉండాలి ప్రతిపక్షంలో ఉండాల్సింది మరొక్క మేజర్ గుణం ఏమిటి అని అంటే ప్రజలకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ప్రజల తరపున మనం ప్రజలకు తోడుగా నిలబడగలగడం ఈ మూడు చేయగలిగితే ఎవరైనా లీడర్ కాగలుగుతాడు ఇక్కడి నుంచి స్టార్ట్ చేయండి నియోజకవర్గం స్థాయిలో నియోజకవర్గ అధ్యక్షుడిగా ఉన్న ప్రతి ఒక్కరికి నేను చెప్తా ఉన్నా ఈరోజు నుంచి స్టార్ట్ చేయండి మనం ఈరోజు చూసేది యూత్ అధ్యక్షుడిగా నియోజకవర్గం ఇన్ఛార్జిగా యూత్ అధ్యక్షుడిగా ఫస్ట్ ఇది మీ చివరి అడుగు ఎమ్మెల్యే కావడం అది గుర్తుపెట్టుకోండి ఎదగడం మీ చేతుల్లో ఉంది మిమ్మల్ని పెంచడం నా చేతుల్లో ఉంది కానీ మీరు పెరగాలి అని అంటే నేను చెప్పిన ఈ మూడు గుణాలు లేకపోతే ఎవరు పెరగరు ఈ మూడు గుణాలు ఉండాలి ఈ మూడు గుణాలను పెంచుకోవాలి పెంచుకున్న దాంతో అసెస్ చేసుకోవాలి ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జ్కు ఇది ఒక ఛాలెంజ్ విస్తాను ఈరోజు నుంచి సిక్స్ మంత్స్ టైం తీసుకోండి మండల్ కమిటీ స్వామ్ కావాలి దానికి తగ్గట్టుగానే కాన్స్టిట్యన్సీ హెడ్ క్వార్టర్స్లో వార్డ్ క వార్డ్ కమిటీ ఫామ్ కావాలి దానికి తగ్గట్టుగానే మండల కమిటీస్ ఫామ్ కావాలి దానికి తగ్గట్టుగానే గ్రామ కమిటీస్ ఫామ్ కావాలి గ్రామ కమిటీసు మండల కమిటీసు మున్సిపాలిటీల్లో వార్డు కమిటీసు మొత్తం మీ ఆధ్వర్యంలోనే ఉన్నాయి మొత్తం మీ ఆ చేతుల్లోనే ఆర్గనైజేషన్ ఉంది ఆర్గనైజేషన్ చేసేటప్పుడు ధ్యాస పెట్టండి బుర్ర పెట్టండి కెపాసిటీ ఉన్న వాళ్ళని తీసుకొచ్చే కార్యక్రమం మొదలుపెట్టండి ఎదగడానికి ఎవరైతే సిద్ధంగా ఉన్నారో వాళ్ళని ఆర్గనైజేషన్లోకి తీసుకొని వచ్చే కార్యక్రమం చేయండి వైఎస్ఆర్సిపి ప్రతి గ్రామంలో ఉంది సిమిలర్లీ జిల్లా అధ్యక్షులకు చెప్తా ఉన్నా అసెస్ చేసుకోండి ఎవరికి చెప్పాల్సిన పనులు నేను మీకే పెడతా ఉన్నా ఎందుకంటే మీరు ఎదగాలి పర్యవేక్షించండి నియోజకవర్గ స్థాయి లో ఉన్న యూత్ అధ్యక్షులు ఎలా పర్ఫామ్ చేస్తూ ఉన్నారు వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉండండి వాళ్ళకు తోడుగా ఉండండి గైడెన్స్ ఇవ్వండి సలహాలు ఇవ్వండి పట్టుకొని నడిపించండి కమిటీస్ అన్నీ పర్ఫెక్ట్గా అయ్యేట్టుగా చూసుకోండి ఈ ప్రోగ్రామ్స్ కన్నిటికీ కూడా ఫర్దర్ సూపర్విజన్ ఉండడం కోసం అని చెప్పి వర్కింగ్ ప్రెసిడెంట్లుగా జోన్లకు వర్కింగ్ ప్రెసిడెంట్లుగా కూడా తీసుకొచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం చేయబోతా ఉన్నాం వర్కింగ్ ప్రెసిడెంట్లుగా వచ్చే వాళ్ళను యంగ్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఆల్రెడీ మన పార్టీలో ఉండి నేను ఎలక్షన్లో ఓడిపోయిన పరిస్థితుల్లో ఉన్న యంగ్స్టర్స్ యంగ్ ఎమ్మెల్యేలు ఎవరెవరైతే ఉన్నారో ఆర్గనైజేషన్ తెలిసిన వాళ్ళు ఆర్గనైజేషన్ పరంగా మిమ్మల్ని సరిగ్గా గైడ్ చేయగలిగిన వాళ్ళు మిమ్మల్ని కూడా తోడుగా మీకు నిలబడగలిగిన వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి కేసులు పెట్టించుకోవాల్సి వస్తుంది కేసులు పెట్టించుకునేటప్పుడు మీకు అండగా తోడుగా కేసులు పెట్టించుకున్నా పర్వాలేదు ఈ రకంగా కేసులు పెట్టినా కూడా ఈ రకంగా దాన్ని మనం మెనూవర్ చేయచ్చు ఈ రకంగా వ్యవస్థలన్నీ మనకు తోడుగా ఉంటాయి పార్టీ ఈ రకంగా మీకు అండగా ఉంటుంది అని భరోసా ఇచ్చేందుకు యంగ్ ఎమ్మెల్యేలను వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా తీసుకొచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం సిద్ధార్థ్ కూడా ఒక జోన్కు అదే మాదిరిగా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉంటాడు సిమిలర్లీ ఈస్ట్ వెస్ట్కు ఉత్తరాంధ్రకు కృష్ణా గుంటూరుకు ఈ రకమైన జోన్లకు అన్నిటికీ కూడా వర్కింగ్ ప్రెసిడెంట్లకు యంగ్ ఎమ్మెల్యేలను కంటెస్ట్ చేసిన వాళ్ళను కూడా తీసుకొచ్చే కార్యక్రమం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం ఆర్గనైజేషన్ పరంగా యూత్ కానీ మహిళ కానీ స్టూడెంట్ కానీ రైతు కానీ ఈ నాలుగు చాలా బలంగా ఉండాలి తర్వాత ఎస్సీ కార్ ఎస్సీ ఆర్గనైజేషన్ ఎస్టీ ఎస్టీ ఆర్గనైజేషను బీసీల ఆర్గనైజేషన్ ఇవన్నీ కూడా ఇవే స్థాయిలో ఇంతే బలంగా తయారు కావాలి ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఇవన్నీ బలంగా మనం తయారు చేసుకునే వెసులుబాటు మనకు ఉంటుంది వెసులుబాటు లేకి రావాలి ఆర్గనైజేషన్లో ఉన్న ప్రతి ఒక్కడూ సోషల్ మీడియాలో ఆటోమేటిక్లీ ఎంపానల్ కావాలి సోషల్ మీడియాలో మీ ఫోన్ అన్నది ఈ రోజు యుగంలో మీ దగ్గరున్న గన్ను మీ దగ్గరున్న గన్ను ఈ రోజు యుగంలో ఈ సోషల్ మీడియా యుగంలో మీ దగ్గరున్న ఏకైక వెపన్ ఏకైక గన్ను మీ ఫోను ఆర్గనైజేషన్ పరంగా మీరు దాంట్లో ఎం ప్యానల్ అయిపోయి ఉండాలి మీతో పాటు మీరు క్రియేట్ చేసి ఆర్గనైజేషన్ గ్రామస్థాయి దాకా కూడా ఆర్గనైజేషన్లో పార్టీ కావాలి ప్రతి ఒక్కరి చేతిలోనూ కూడా మీకు అన్యాయం జరిగితే ఆ అన్యాయం నాకు జరిగింది అని చెప్పి మీరు ఆ మాధ్యమంలో మీరు చెబితే ఆ మాధ్యమం ద్వారా పార్టీ హైకమాండ్ దాకా కూడా తెలియడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మొత్తం వైఎస్ఆర్సిపి శ్రేణులందరికీ కూడా ఈ మెసేజ్ వెళ్ళిపోవాలి ఎవరికి ఎక్కడ ఏ అన్యాయం జరిగినా కూడా మొత్తం పార్టీ తనకు తోడుగా నిలబడే కార్యక్రమం జరగాలి ఇది విజన్ మన నా జిల్లా ప్రోగ్రాములు కూడా మళ్ళీ ఉంటాయి నా ప్రోగ్రాంతో పాటు చివరిలో నా పాదయాత్ర కూడా ఎట్టగ జరుగుతుంది కాబట్టి కాబట్టి ఆ టైం వచ్చినప్పుడు ఇంకా మీతో ఇంకా ఎక్కువ మమేకమయ్యే పరిస్థితి ఉంటుంది ఇంకా ఎక్కువ మీ మీ జిల్లాలలో మీతో పాటు కలిసి ప్రయాణం చేసే పరిస్థితులు ఉంటాయి ఆ కలిసి ప్రయాణం చేసే పరిస్థితిలో మిమ్మల్ని ప్రతి ఒక్కరిని పేరు పేరున పిలిచే పరిస్థితి కూడా ఖచ్చితంగా ఉంటుందని కూడా చెప్తాను